జై శ్రీమన్నారాయణ. 17వ అధ్యాయము, సర్వరోగములను విముక్తిని కలిగించేటటువంటి 17వ అధ్యాయము. గీతా సప్తదశాధ్యాయ జాపకం ద్విజమానయ తేనాయం మామకో రోగః శామ్యత్యత్ర న సంశయః. పూర్వం మాలవ దేశాధిపతి పట్టపుటేనుగు వ్యాధిగ్రస్తము కాగా ప్రభువు చాలా దుఃఖించెను. రోగ విముక్తికై ఆ రాజు ఎన్నో వైద్య ప్రక్రియలను ఉపయోగించినా ఏనుగు కోలుకోలేదు. ఒకనాడు రాజు ఆ ఏనుగుని చూచుటకు రాగా అది రాజుతో, నా రోగము మందులచే ఉపశమించదు, గీత 17వ అధ్యాయం పారాయణ చేయు భక్తుని ఇచ్చటకు తీసుకువచ్చి పారాయణ చేయించిన ఆ శ్రవణ ఫలముచే రోగము నన్ను వీడునని మొరపెట్టుకున్నది. వెంటనే రాజు ఆ ఏర్పాట్లు చేసి పారాయణ పూర్తి గావించి మంత్రజలము చల్లగా ఆ ఏనుగు రోగం వదిలి దివ్య రూపం ధరించింది. జై శ్రీమన్నారాయణ.